మీ అందరికీ మెమరీ బాగానే ఉంటుందా? మెమరీ ఏ నా డౌటే. కానీ 9th class పిల్లలు సోషల్ స్టడీస్లో సెకండ్ వరల్డ్ వార్ గురించి మీరు చదివి ఉంటే ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. అవును, అదేదో సినిమా ఉందండి, ఏ సినిమా ఉండదు మర్చిపోయాను నేను. యాక్చువల్గా హీరో ఇలా కూర్చుని ఉంటాడు, ఇలా కాలు మీద కాలు వేసుకుంటాడు. ఏం రాదు సినిమా గుర్తు రావట్లేదు నాకు. ఈ కాలు నాదే, ఈ కాలు నాదే. ఏ సినిమా? గట్టిగా గట్టిగా. అందులో హీరో ఎవరు? హీరోయిన్ ఎవరు? అందులో సాంగ్ ఉంది, సామి సామి. అందులో డైలాగ్ ఉందబ్బా, విన్నారా డైలాగ్ మీరు? పులిపెక్కిపోతుంది, విన్నారా? పుష్ప సినిమాలో హీరో రామ్ చరణే కదా? రామ్ చరణ్ కాదా? ఏ అల్లు అర్జున. ఇంకొక సినిమా ఉందండి, గుర్తుందో చూద్దాం. హీరోయిన్ ఏమో బస్సులో వెళ్తుంది, హీరో ఏమో గుర్రం మీద వెళ్తాడండి. అయ్యే సినిమా మగధీర. అందులో హీరోయిన్ బ్లాక్ చున్నీ వాడి పడుతుంది. బ్లాక్ చున్నీయా వైట్ చున్నీయా? వైట్ చున్నీ. ఆ హీరోయిన్ పేరు గుర్తురావట్లేదు, త్రిష, త్రిష సారీ, కాజల. మహేష్ బాబు హీరో అనుకుంటా. మరి మహేష్ బాబు త్రిష హీరో హీరోయిన్ ఆ సినిమా ఏంటి? అతడు దూకుడా? ఏ సినిమారా? అతడా? అందరూ సార్ నాకేసి చూడండి. అరే అందరూ ఒక్క 2 సెకండ్లు మౌనం పాటించినట్టుగా చూడండి. వీలైతే సిట్ ప్రాపర్లీ, అంటే సరిగ్గా కూర్చోండి, కంగారు పడకండి. తక్కువ టైమే చెప్తాను. ఎప్పుడు వచ్చామని కాదని, ఆ బుల్లెట్ దిగిందా లేదా అంత పాయింట్. ఎంతసేపు మాట్లాడామని కాదు, ఎక్కిందా లేదా అన్నది పాయింట్. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. అర్థమైందా? 100 సార్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి speech ఇచ్చిన తర్వాత ఇంకోసారి చెప్పించుకోకూడదు అంటాను నేనైతే. మళ్ళీ మళ్ళీ మేము రాకూడదు. వచ్చామంటే మాకైనా పరువు లేదు, మీకైనా పరువు లేదు అని అర్థం. Sit properly, fold your hands. అందరూ నాకేసే చూడండి.
నన్ను ఒక అన్నయ్య అనుకోండి, ఒక బాబాయ్ అనుకోండి, ఒక మేనమామ అనుకోండి, ఒక తాతయ్య అనుకోండి, ఒక పెద్ద అనుకోండి, మీకన్నా మీ ఊర్లో ముందు పుట్టిన ఒక పెద్ద మనిషి అనుకోండి, లేదా మనందరం కలిసి భరతమాత బిడ్డలం అనుకుంటే అన్నా చెల్లెళ్ళం, అన్నా తమ్ముళ్ళం. ఒక్కసారి ఆలోచించండి, పక్కవాడికే చూడకండి. Fold your hands, sit properly. ఇప్పుడు చెప్పండి my dear children, ఒక సినిమా పేరు చెప్పేసరికి మనలోంచి ఎక్కడ లేని ఎనర్జీ టిక్కు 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 అని వచ్చింది. ఒక సినిమాలోని ఒక హీరో గురించో, ఒక సినిమాలోని ఒక క్యారెక్టర్ గురించో నేను మాట్లాడినప్పుడు మీరు కళ్ళు ఇలా పెట్టుకుని, సార్ ఏం జరుగుతారు, హీరోయిన్ బస్సులో, హీరోయిన్ బస్సులో, next next sir next heroine hero గుర్రం గుర్రం అనగానే సార్ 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 Magadheera Magadheera. మీతో మీరు మాట్లాడుకున్న ఒక క్షణం, పక్క వాళ్ళతో మాట్లాడద్దు, నవ్వద్దు ఒక్క క్షణం, తర్వాత మళ్ళీ నవ్వుకుందాం. ఏ ఎగ్జామ్లో అయినా కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళితే మగధీర హీరో ఎవరని అడుగుతాడా? నాకు చెప్పకండి సమాధానం, నాకు వద్దు, మీ మనసుకి చెప్పండి. లోపల ఒకడు ఉంటాడు వాడికి చెప్పండి, లోపల ఒకడు ఉంటారు వాడికి చెప్పండి. మగధీర హీరో ఎవరని ఎక్కడైనా అడుగుతారా? నాకు తెలిసి తెలంగాణ కాదు కదా, ఆంధ్రప్రదేశ్ కాదు కదా, ఏ గవర్నమెంట్ ఎగ్జామినేషన్లోనూ కూడా నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా అయితే మాత్రం అడగరు, ఖచ్చితంగా అడగరు. రామ్ చరణ్ తేజ్ నటించిన సినిమాలు ఏంటి అడగరు. విజయ్ దేవరకొండది ఏ ఊరు అని అడగరు. అల్లు అర్జున్ నటించిన సినిమాల లిస్ట్ ఇవ్వండి అని అడగరు. ఈ జాతిని నాశనం చేస్తున్నారు సినిమా వాళ్ళు. మీరు అందులో పడకండి, మీరు ఆ ట్రాప్లో పడకండి. సినిమాలు చూడండి, that is a different story. కానీ హీరో ఫ్యాన్స్ సినిమా గుర్తు వద్దు. ఏ ఎగ్జామ్లోనూ అడగని దాన్ని ఎందుకు రాబాయ్ మనం గుర్తుపెట్టుకోవడం? మెమరీ వేస్ట్ కదా. ఆఫ్టర్ ఆల్ మన సెల్ ఫోన్లో మెమరీ ఉంటుంది, ఫోటోలు ఎక్కువైతే డిలీట్ చేస్తాం. ఎందుకు చేయాలంటే మెమరీ అయిపోయింది, యాక్చువల్గా మెమరీ అయిపోయింది సార్. మరి మన బ్రెయిన్ కూడా మెమరీ ఉంటుంది కదా, అది కూడా అయిపోతుంది కదరా బంగారు తల్లి, అయిపోతుంది కదరా బంగారు తండ్రి, ఎందుకురా వేస్ట్ చేసుకుంటారు దాన్ని? అదే మీరు సినిమాల గురించి మాట్లాడినప్పుడు నాకు తెలిసి అసలు మీరు మగధీర సినిమా చెప్తారనుకోండి. నేను మగధీర సినిమా రిలీజ్కి మీలో ఒకరు పుట్టలేదు, ఒకరు మీరే నాకు తెలిసి, పెద్దవాడు కూడా చాలామంది పుట్టలేదేమో, మీ పేరెంట్స్ కూడా పుట్టుంటారు నాకు తెలిసి. మగధీర సినిమా ఎప్పుడో అది చెప్తున్నారు మీరు. అది కూడా ఏం చెప్పారు మీరు? నేను చాలా క్లూలు ఇచ్చానా? ఏమీ లేదే. నేను ఇచ్చిన క్లూ ఏముంది? హీరోయిన్ బస్సు అంతే కదా, ఈ హీరో గుర్రం అయిపోయా. మీరు బ్లాక్ చున్నీ అన్నా కూడా ఒప్పుకోలేదు.
ఎందుకో తెలిసిన ఇప్పుడు ఒకసారి చూడండి, రహస్యం ఎక్కడుందో చెప్తాను. మీరు సినిమా హాల్లో ఇలా కూర్చోలేదు, సినిమా హాల్లో ఇలా కూర్చోలేదు, సినిమా హాల్లో ఇలా కూర్చోలేదు. మీరు ఇలా ఎక్కడ కూర్చున్నారో తెలిసిన క్లాస్ రూమ్లో కూర్చున్నారు. క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు ఇలా, సారా పాఠమా చెప్పాలా ఇప్పుడా, ఇలా కూర్చుంటున్నారు. చదవాలా తప్పదా, ఇలా కూర్చుంటున్నారు. టీచర్ ఇలా వస్తుంటే 1857 రివార్డ్, 1857 రివార్డ్ గట్టిగా అరిచి టీచర్ ఇలా వెళ్ళారు. ఇంకా గట్టిగా టీచర్ దాటారు. 1857 రివార్డు, 18 రివార్డు, టీచర్ ఇంకా వెళ్ళారు. నో రివార్డ్, ఓన్లీ వాన. వాన పడుతుందా రే, ఎక్కువ పడుతుందా, లోపలికి వచ్చండి రే. కరెంటు ఆగింది కాబట్టి వాన వచ్చేలా ఉంది కాబట్టి కొంచెం త్వరగా వదిలేస్తాను, ఓకేనా? జస్ట్ 2-3 అవర్స్ మాట్లాడి, ఓకేనా? డీలోకే. క్లాస్ రూములో మనము నీరసంగా, ఇంట్రెస్ట్ లేకుండా, నా బతుకు ఇంతే, తప్పదురా బాబు, చదవాలా అనగా కూర్చుంటాం, అందుకు గుర్తుండదు. సినిమాలు ఎలా కూర్చున్నామంటే ఇలా, హే గుడ్ ఏ కొట్టు, వాళ్ళు ఫైట్ చేస్తుంటే మనం ఫైట్ చేసాం, వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మనం డ్యాన్స్ చేసాం, అందుకు గుర్తుంది. మీరు నమ్ముతారో లేదో, నేను మీలాగా 8th క్లాసులో ఉన్నప్పుడు, నాకు ఇప్పటికీ గుర్తు యాక్చువల్గా, నాకు తెలిసి నేను ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఈ ఎపిసోడ్ చెప్పకుండా ఉండను. నేను నా 8th క్లాసులో ఉన్నప్పుడు నాకు ఎప్పటికీ గుర్తు యాక్చువల్గా, woods are lovely dark and deep but have promises to keep and miles to get before I sleep అని రాబర్ట్ ఫ్రాస్ట్ లాంటి వాడు రాసిన కవితల్ని మా ఇంగ్లీష్ మాస్టర్ చెప్తుంటే గలగలా చదువుకున్న వాడిని ఇప్పటికీ గుర్తుంది యాక్చువల్గా. ఎక్కడ 1987 నా 8th class అంటే, అంటే దాదాపు 38 సంవత్సరాల కిందట.
నాకు ఎప్పటికీ గుర్తు మా సోషల్ టీచర్ చెప్పిన పాఠాలు. సెకండ్ వరల్డ్ వార్ ఆయన చెప్పినప్పుడు మనం అర్థం చేసుకున్న తీరు నాకు ఎప్పటికీ గుర్తు. యాక్చువల్గా కదం తొక్కే తురంగాలో, మదం పట్టిన మాతంగాలో, విషం కక్కే భుజంగాలో, కవీనీ పాటలు వలయ వెచల విహంగాలో, విలయ సాగర తురంగాలో, యుద్ధ గుంజన్ మృదంగాలో, కవీనీ పాటలు కవీనీ గళ గణన్మంగళ కళకాహళహళాహళిలో కరిగిపోతుంది కలిసిపోతుంది కనరాకనే కదిలిపోతుంది. 8th క్లాసులో చదువుకున్న పద్యం ఇప్పటికి గుర్తుంది, ఇప్పటికీ. ఇంకా నాకు తెలిసి మా హిందీ మాస్టర్ గారు చెప్పింది అయితే, ఎవరున్నారా నీకు హిందీ టీచర్లు ఉన్నారా? హిందీ టీచర్ గారు ఇవాళ రాలేదా? నేను ఉన్నాను కదా అన్న. నాకు ఎప్పటికీ గుర్తు యాక్చువల్గా హిందీలో ने सामान्य आसन्न पूर्ण संदिग्ध भूतकालों में जब क्रिया सकर्मक होते है तब कर्ता के साथ नहीं आते, जब कर्ता के साथ नहीं आता तब क्रिया कर्म के लिंग वचन के अनुसार होते हैं। ला बोल भूल तक चुक लगे छह क्रिया सकर्मक होने पर भी उनके साथ नहीं आता है. ఇలాంటి 64 సూత్రాలు వచ్చు. అందుకని ఎప్పుడో 40 ఏళ్ల కిందట నేర్చుకున్నది ఇవాళకి ఎందుకు గుర్తుందని అడిగితే, చదివేటప్పుడు డిసిప్లిన్గా చదువుకోవడం వల్ల. మీరు గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, మస్జిద్కి వెళ్ళినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటారు, ఎంత అలర్ట్గా ఉంటారు, ఎంత భక్తి శ్రద్ధతో ఉంటారు. చదువు దగ్గర కూడా అలా ఉండండి. చదువుకునేటప్పుడు అలా ఉండండి. చదువుతుంటే ఇంకో పని చేయకండి, ఇంకో పని చేస్తే చదవకండి. చిన్న డిఫరెన్స్ మీరు గమనించారా? చదువుతున్నప్పుడు నిన్ను నువ్వు మర్చిపో, పుస్తకంలో లీనమవు. అలా చేస్తే ఎవరికి లాభం? నీకా నాకా? నీకే, నాకు కాదు. దీనంతటినీ కలిపి ఏమంటారంటే, నేను ఈ అన్నాను కదా, E for energy and enthusiasm అంటారు. అంటే ఉత్సాహంగా ఉండండి, చదువుకునేటప్పుడు ఉత్సాహంగా ఉండండి, ఈ ఫర్ ఎనర్జీ. అలానే కేవలం చదువు మాత్రమే అంటలేదు నేను, చదువుకోవడం మాత్రమే, ఇంకే పని చేయొద్దు అంటలేదు నేను. ఓకేనా? ఆటలు వచ్చినప్పుడు ఆడండి, గున్న గున్న అని వచ్చే పాట పాడండి, ఇంకే నే బండికి వచ్చేత్తప్ప వచ్చేత్తప్ప అని పాటలు పాడండి. నేను పాడొద్దంటలేదు, ఆడొద్దంటం లేదు. చదువుకునేటప్పుడు చదువుకోండి, ఆడేటప్పుడు ఆడండి, పాడేటప్పుడు పాడండి, తినేటప్పుడు తినండి, పడుకునేటప్పుడు పడుకోండి. ఎక్కడ నెగ్గాలో తెలిసినడు గొప్పోడు కాదు.
ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు. ఎక్కడ నొక్కాలో, ఎక్కడ చెక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎక్కడ మెక్కాలో, ఎక్కడ మొక్కాలో, ఎక్కడ చిక్కాలో, ఎక్కడ చెక్కాలో, ఎక్కడ ఎక్కాలో తెలుసుకోండి. అది మీకు ప్రతినిత్యము మీ స్కూల్లో పాఠాలుగా చెప్తారు టీచర్లు. అందుకు జీవితంలో మూడే పనులు చేయండి. ఒకటి, జన్మనిచ్చిన అమ్మను నాన్నను గౌరవించండి. రెండు, ఈ పాఠశాలను దేవాలయంగా చూడండి. మూడు, చదువు చెప్పే టీచర్లను దైవంగా చూడండి. That's all. ఇది కలిపి ఈ ఫర్ ఎనర్జీ. ఇవాళ చాలా ఉంటారా? డీల్ ఓకేనా? నీరసంగా ఉందా? బ్రేక్ ఇద్దామా? మీరు బ్రేక్ కావాలంటే ఇద్దాం, కావాలంటే భోజనం చేసిన తర్వాత పడుకున్నప్పుడు లేచి ఇందాం. బ్రేక్ కావాలని చేయదండి. 50,000 రూపాయలు cash prize on the spot. ఒక్కరూ లేరు. లేరా? మొహమాట పడుతున్నారా? జీవితంలో మొహమాట పడకండి. ఇక్కడ ఏమనుకుంటారు అక్కడ అనండి. సరే, that is different story. Next A letter కావాలి? నెక్స్ట్ ఏది కావాలి? ఏబిసిడిలో ఏం కావాలి? ఏం కావాలి? మీరు ఏమన్నా చెప్పమంటావా? మేము ఎలాగో ఏదో లెటర్ అంటాం, మీరేమో అది కాకుండా వేరే చెప్తారు. అవసరమా? మీ పని మీరు చూసుకోండి సార్. ఏం కావాలి? ఏ ఏ ఏ కావాలని చేయతండి. అయితే బి చెప్తాను కదా. అంతే, లైఫ్ కూడా అంతే, లైఫ్ కూడా అంతే. మహేష్ బాబుని పెళ్లి చేసుకోవాలనుకుంటాం, మామూలు దొరుకుతాడు. ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, ఇక్కడే ఉండిపోతాం. అవునా కదా? అందు లైఫ్ ఎప్పుడు గుర్తుంచుకో, లైఫ్ నా దృష్టిలో అన్ప్రెడిక్టబుల్ అనుకోండి. లైఫ్లో ఏది ఊహించింది రాదు. అందుకే ఏం చేస్తున్నా, ఏది ఊహించద్దు. కల కంటే వాస్తవం చేసుకో, కలలు కంటే వాటిని తీర్చుకో. అబ్దుల్ కలాం గారు చెప్పిన మాట. నెక్స్ట్ ఏం చెప్పాలి నేను ఇప్పుడు? బి చెప్పనా? B for behaviour. నేను ఇందాక నా రూమ్లో కూర్చున్నాను అక్కడ. మామూలుగా I think వారు కొంతమంది పెద్దలు, నేను కూర్చున్నాను. It is informal class room. I think might be principal గారు, హెడ్ మాస్టర్ గారు రూమ్ అనుకుంటా నాకు తెలిసి. మామూలుగా మేము కూర్చున్నాం, ఎవరి సెల్ ఫోన్లు వాళ్ళలో ఉన్నాం.
ఇద్దరు పిల్లలు లోపలికి రావాలి, డైరెక్ట్గా లోపలికి రాలేదు తెలుసా మీకు? మీలోనే నేను మాట్లాడతా. ఆ ఇద్దరు పిల్లల్ని గుర్తిద్దామన్నా కానీ క్షణంలో వెళ్ళిపోయారు ఇద్దరు పిల్లలు. యాక్చువల్గా మీలోంచే నాకు తెలిసి లోపలికి వచ్చి మే కమిన్ అన్నారు. యాక్చువల్ నిజంగా అక్కడ ఎవరు లేరు అనడానికి, ప్రిన్సిపాల్ గారు లేరు, నేను ఎవరో తెలీదు. May come in. ఒక ప్రిన్సిపాల్ గారు రూమ్లోకి, హెడ్ మాస్టర్ గారు రూమ్లోకి, ఒక టీచర్ రూమ్లోకి, ఒక క్లాస్ రూమ్లోకి పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి అని నువ్వు అనుకుంటున్నావంటే మీరు నమ్మరు, మీరు సంస్కారవంతమైన పిల్లలు. ఎదగాలనే కోరిక ఎవరికి ఉంటుందంటే మనిషికి ఉంటుంది. మీ ఇంటి పక్కన కుక్క పిల్ల ఎప్పుడైనా చూసారా? చూసారా? బాగుంటుందా? ఎప్పుడైనా అడిగారా కుక్క కుక్క పెద్ద అయ్యాక ఏమవుతామని? అడగలేదు కదా. గుర్తుంచుకోండి, జంతువులకి ఎదగాలనే కోరిక ఉండదు, మనిషికి మాత్రమే ఉంటుంది. మీరు ఉన్న ఊరు నుంచి ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలని అనుకోవడం లేదంటే, మీకు ఎయిమ్ లేదు అంటే, మీకు టార్గెట్ లేదు అంటే, మీకు ఆశయాలు లేవు అంటే మనుషులు కారు అని అర్థం. మనిషికి మాత్రమే ఎదగాలనే కోరిక ఉంటుంది. ఒక్కసారి ఊహించండి, ఈ మైక్ ఎవరు కనిపెట్టారా? ఎవరు కనిపెట్టారు? ఎవరైనా చెప్పగలరా? ఆ కెమెరా ఎవరు కనిపెట్టారు? తెలియదు కదా. ఈ పోడియం ఎవరు కనిపెట్టారు? గట్టిగా, ఇంకా గట్టిగా. ఏదో దాని ఏమంటారు దాన్ని, టర్పన ఎవరు కనిపెట్టారు? ఇది ఎవరు కనిపెట్టారు? మనం వేసుకున్న డ్రెస్, నువ్వు పొద్దున్న దూకిన దువ్వెన, నువ్వు పేస్ట్, నువ్వు వాడే సెల్ ఫోను, నువ్వు వాడే పుస్తకం, నువ్వు వాడే పెన్ను. కాబట్టి ఇప్పుడు ఎవరెవరో మనుషులు కనిపెట్టిన వాటిని నువ్వు వాడుతున్నావు కదా. ఓ 20 ఏళ్ల తర్వాత, 30 ఏళ్ల తర్వాత ఇలా నేను మళ్ళీ గండీడికి వచ్చి మాట్లాడుతుంటే ఆ వస్తువుల్లో నువ్వు కనిపెట్టిన వస్తువు, నువ్వు కనిపెట్టిన సిద్ధాంతము ఉంటే మనిషిగా పుట్టిన దానికి సార్థక్యం.
ఎదగాలని ఉండాలి. మీ ఊరికి నువ్వు సెలబ్రిటీగా వెళ్ళాలి. మీ ఊరికి నువ్వు సెలబ్రిటీగా వెళ్తే, మా ఈనాడు రిపోర్టర్ గారు ఎక్కడ ఉన్నారు, దానికి మాకు పరిచయం అయ్యారు. ఈనాడు ఆంధ్రజ్యోతి రిపోర్టర్లు అందరూ, TV9 నుండి అందరూ నీకోసం ఎదురు చూడాలి. ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారు? నువ్వు సెలబ్రిటీ అయితే వస్తావు. సెలబ్రిటీ అంటే నా దృష్టిలో సినిమా వాడు అది కాదు. సెలబ్రిటీ అంటే కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు. సెలబ్రిటీ అంటే మరొకటి మరొకటి కాదు. What I want to convey, ఇవాళ నిజానికి వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా అసలైన సెలబ్రిటీలు అంటే నా దృష్టిలో వీళ్ళు, ఇక్కడ కూర్చున్న వీళ్ళు. ఎందుకంటే కొంత సంపాదించుకున్న తర్వాత సమాజానికి ఏమి ఇవ్వాలి అనుకుంటున్నారు. గవర్నమెంట్ స్కూలు టీచర్లు ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మీరు ఇవాళ ఈ ప్రోగ్రాం వెనకాల ఉన్నారు అంటే అర్థం మీరు కేవలం వచ్చిన జీతంతో ఆగిపోకుండా జీవితాలలో వెలుగు నింపాలనుకుంటున్నారు కాబట్టి. అందుకని have a good body language and behaviour. అది ఇక్కడ ఎక్కువ చెప్పడం నాకు సాధ్యం కాదు. యాక్చువల్గా నేను మీకు ఏడాది పాటు క్లాసులు తీసుకోబోతున్నాను. ఆ విషయం తెలుసా మీకు? తెలిసినా? అరవింద్ ఏడి? అరవింద్ రాలేదా? ఉన్నావా? నేను 1 year పాటు మీ క్లాస్ తీసుకోబోతున్నాను. అందులో ఒక క్లాసు బాడీ లాంగ్వేజ్ మీద. బాడీ లాంగ్వేజ్ అండ్ బిహేవియర్ అంటే పెద్దగా మా సింపుల్ చెప్తాను. ఎలా నిలబడాలో తెలుసుకోండి, ఎలా నడవాలో తెలుసుకోండి, ఎలా కూర్చోవాలో తెలుసుకోండి. రెండు పనులు చేయండి. ఎప్పుడు కూడా రెండు పనులు చేయండి. ఒకటి, ఇప్పుడు నా ఫేస్ చూసారా? చూసారా నా ఫేస్? ఫేస్ ఎలా పట్టకండి, వద్దు. ఇప్పుడు అంతా నాకే చూడండి, నవ్వుతూ ఉండండి. ఈ ప్రపంచంలో అందమైన వాళ్ళు ఎవరండి? నవ్వుతూ ఉన్నవాళ్ళు. కష్టం వచ్చినా నవ్వండి. జీవితంలోకి కష్టం వచ్చిందంటే అర్థం నువ్వు ఎదగడానికి ఉపయోగపడుతున్నావని. మామూలు వాడి కష్టం రాదు. నీకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఇద్దరు తమ్ముళ్ళు. ఒకటేమో డల్గా ఉంటాడు, నా బతుకింతే నా బతుకింతే అని. ఒకడు మంచి హుషారుగా ఉంటాడు, ఓకేనా, చిక్కు చిక్కు డ్యాన్స్ యా అని ఉంటాడు.
రెండు పనులు ఉన్నాయి దగ్గర. ఒకటేమో చాలా ఈజీ పని, ఇక్కడ దాకా వెళ్ళరా, ఏదో ఇక్కడ ఏదో కనకచర్ల ఏదో ఊరు దగ్గర అక్కడ దాకా వెళ్ళు, చాలా ఈజీ పని. ఇంకోటి చాలా కష్టమైన పని. ఇప్పుడు నువ్వు చెప్పు, లుక్ ఎట్ మీ, అందరూ నాకే చూడండి. కష్టమైన పని ఎవడికి ఇస్తావు? చాలా సులువైన పని ఎవడికి ఇస్తావు? ఎవడైతే కాలర్ ఎగరేసి ఆడధీర నేను, మగ ధీర నేను, దా ఏం చేస్తావా దా అన్నవాడికి నువ్వు కష్టమైన పని ఇస్తావు. నా బతికింతే, నేను ఎప్పుడు ఇంతే అన్నవాడికి సులువైన పని ఇస్తావు. కాబట్టి దేవుడు ఎప్పుడైనా నీకు కష్టమైన పని ఇచ్చాడంటే అర్థం ఏంటో తెలిసిన, నువ్వు క్యాపబుల్ అయితేనే ఇస్తావు, నువ్వు ఆడధీరమైతే ఇస్తావు, నువ్వు మగ ధీరమైతేనే ఇస్తావు. అర్థమైందా? సో అందుకని నీ ముంగిట్లోకి కష్టం వస్తే ఏడవకు, స్మైల్ చేయి. రెండవది సైలెన్స్. రెండు ఎస్లు, ఒకటేమో స్మైల్, ఇంకొకటి సైలెన్స్. జీవితంలో సైలెంట్గా ఉండడం తెలుసుకో. సైలెంట్ అంటే మాట్లాడకపోవడం కాదు, ఎక్కడ మాట్లాడాలో తెలుసుకోగలగడం.